ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో మరొక పర్యాయము కూడా శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, పరిశుద్ధ లేఖనములలో న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయము పదకొండవ వచనము నుండి పదహారవ వచనం వరకు గమనించినప్పుడు, యెహోవా దూత వచ్చి అబీయెజ్రీయుడైన యోవాషునకు కలిగిన ఓఫ్రాలోని మస్తకి వృక్షము క్రింద కూర్చుండెను. యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగైయుండునట్లు గానుగు చాటున గోధుమలను దుల్లగొట్టుచుండగా యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, గిద్యోను, చిత్తము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడయుండిన ఎడల ఇదంతయు మాకేలా సంభవించెను? యెహోవా ఐగుప్తులో నుండి మమ్మను రప్పించినని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీయు ఏమాయెను? యెహోవా మమ్మను విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మను అప్పగించెనని అతనితో చెప్పెను. అంతట యెహోవా అతని తట్టు తిరిగి, బలము తెచ్చుకుని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింపుము, నిన్ను పంపిన వాడును నేనే అని చెప్పగా, అతడు, చిత్తము నా ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇశ్రాయేలీయులను రక్షింపగలను? నా కుటుంబము మనష్షే గోత్రములో ఎన్నిక లేనిదే, నా పితరుల కుటుంబములో నేను కనిష్ఠుడునై ఉన్నానని ఆయనతో చెప్పెను. అందుకు యెహోవా, అయినానేమి, నేను నీకు తోడయుందును గనుక ఒకే మనుష్యుణ్ణి హతము చేసినట్లు మిద్యానీయులను నీవు హతము చేయుదు అని సెలవిచ్చెను. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆరవ అధ్యాయములో మనము గమనించుచున్న ఆత్మీయ విషయములు ఏమిటి అని మనం చూస్తే, ఇశ్రాయేలీయులు మరి దానికి ముందుగా దెబోరా బారాకు వారిని నడిపించుచు ఉన్నప్పుడు దేశములో నలభై సంవత్సరములు నిమ్మలముగాను సమాధానముగాను ఉండెను.
ఎప్పుడైతే వారు మరణించారో మరలా ఇశ్రాయేలీయులు దేవుని దృష్టిలో బహుదోషులుగా మారిపోయారు. కనుకనే దేవుడు ఇశ్రాయేలీయులను మిద్యానీయుల చేతికి అప్పగించాడు. మిద్యాల మిద్యానీయులను గురించి వారి యొక్క విధి విధానములు ఎలా ఉంటాయో అని నిన్నటి దినమందు మనము గమనించాం. అంటే ఈ మిద్యానీయులు కలహముతో కూడిన వారు. మరి ఇటువంటి చెడు స్వభావం అనేది మన జీవితంలో నుండి తొలగించుకోవాలి. మరి దేవుని వాక్యానుసారముగా మనం నడుచుకోవాలని మరి నిన్నటి దినమందు నేను మీకు కొన్ని ఆత్మీయ విషయములను తెలియజేశాను. కనుక ఈ పదకొండవ వచనము నుండి పదహారవ వచనం వరకు మనం చూస్తే, యెహోవా దూత గిద్యోనుకు ప్రత్యక్షమైన విషయములను ఇక్కడ మనం చదివాం. మరి ఓఫ్రాలోని మస్తకి వృక్షము క్రింద కూర్చున్నటువంటి యోవాసు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగయుండునట్లు గానుగ చాటున గోధుమలను దుల్లగొట్టుచుండగా, మిద్యానీయులకు భయపడి గిద్యోను ఏం చేశాడంటే గానుగ చాటున గోధుమలను దుల్లగొట్టుచూ ఉన్నాడు. మరి గిద్యోను యొక్క జీవితంలో మిద్యానీయులకు భయపడి మరుగుగా బ్రతుకుచున్నవాడుగా ఇక్కడ తెలియచేయబడుతూ ఉన్నది. ఎందుకంటే గానుగు చాటున గోధుమలు దుల్లగొట్టుచుండగా, గానుగు అంటే మనకు అందరికీ తెలిసిన విషయం ఏమిటి? మరి ద్రాక్ష గానుగులు, లేకుంటే ఒలివ నూనెను తీసేటువంటి గానుగులు. మరి ఈ విధముగా గానుగ చాటున గోధుమలను దుల్లగొట్టుచు ఉండగా మరి దేవుని దూత అతనికి ప్రత్యక్షమయ్యి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడయున్నాడని అతనితో అనగా, దేవుని దూత మరి ఇక్కడ మనము గమనించుచున్న విషయం ఏమిటంటే, గిద్యోనుకు ప్రత్యక్షమయ్యి గిద్యోనుతో కూడా మాట్లాడుచూ ఉన్నాడు. మరి ఏమని మాట్లాడుచూ ఉన్నాడు? పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడయున్నాడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నప్పుడు మరి గిద్యోను ప్రత్యుత్తరముగా ఏం చెప్పుచూ ఉన్నాడు? మరి దేవుడు మాకు తోడై ఉంటే ఈ కార్యములన్నీ కూడా సంభవించునా? మరి మా పితరులందరూ కూడా ఐగుప్తులో నుండి మమ్మలను రప్పించారు. మరి దేవుడు చేసిన అద్భుత కార్యములు ఏమైపోయాయి? మరి దేవుడు ఎన్నో విధాలుగా శత్రువుల నుండి మమ్మలను తప్పించాడని మా పితరులు మాకు చెప్పుచూ వచ్చారు. మరి అవన్నీ ఏమైపోయినాయి? మరి ఈ మిద్యానీయుల చేతిలో మమ్మలను ఎవరు రక్షింపగలరా అనే ఆలోచన అనేది మరి గిద్యోను జీవితంలో ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాల్లో మనలో కూడా దేవుడు చేసిన అద్భుతాలను, ఆశ్చర్య క్రియలను, సూచక క్రియలను మరచి మనము కూడా బ్రతుకుతూ ఉంటాం. కారణం ఏమిటంటే మనకు ఎదురవుతున్న ప్రతికూల పరిస్థితులు, సమస్యలు ఇవన్నీ కూడా మనకు కలుగుచూ ఉన్నప్పుడు మనము అనుకునే విషయము, మరి దేవుడు తోడై ఉంటే ఎందుకు ఇలాగ జరుగుతుంది, దేవుడు తోడై ఉంటే నా జీవితంలో ఇలాగా దేవుడు అనుమతించి ఉండ అనుమతించి ఉంటాడా అని ఇలాంటి ప్రశ్నలతో మనం ఏం చేస్తున్నాము, ఈ రోజుల్లో బ్రతుకుతూ ఉన్నాం. కనుకనే ఇక్కడ యెహోవా దూత చెప్పిన మాట పరాక్రమము గల బలాఢ్యుడా. మరి గిద్యోను జీవితంలో భయపడుచున్నటువంటి వాడుగా ఉన్నాడు. మరి దేవుని దూత చెప్పుచున్న మాట పరాక్రమము గల బలాఢ్యుడా అని చెప్పుచూ ఉన్నాడు. ఏ విధముగా పరాక్రమము గల బలాఢ్యుడుగా ఇక్కడ గిద్యోను వర్ణి అభివర్ణించబడుతూ ఉన్నాడు? నా ప్రియ దేవుని బిడలారా, గిద్యోను అను పేరుకు అర్థం ఏమిటంటే, ఒకటి పడత్రోయువాడు, మరొకటి గాయములను చేయువాడు. పడత్రోయువాడుగా మరి దేవుని దృష్టిలో ఇతడు పరాక్రమము గల బలాఢ్యుడుగా ఉన్నాడు. ఒకవేళ మనుషుల దృష్టిలో అతడు ఎన్నిక లేనివాడుగా ఉండవచ్చు, లేకుంటే భయపడే వ్యక్తిగా ఉండవచ్చు. మిద్యానీయులకు భయపడి గానుగు చాటున వెళ్ళి గోధుమలను దుల్లగొట్టుచున్న వ్యక్తిగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కనుక నా ప్రియ దేవుని జనమా, మన జీవితాలలో కూడా కొన్ని సందర్భాల్లో మనము భయపడుచూ ఉంటున్నాము, కలవరపడుతూ ఉంటాము. మనకు వ్యతిరేకముగా ఎదురవుతున్నటువంటి ప్రతి సమస్యలు కూడా మన జీవితాలలో కలుగుచూ ఉన్నప్పుడు దేవుడు నాకు తోడై ఉంటే ఎందుకు ఇలాగ జరుగుతుంది అని చెప్పి మనము దేవుణ్ణి ప్రశ్నించే వారముగా ఉంటున్నాం. కానీ దేవుని యొక్క దృష్టిలో మనము పరాక్రమము గల బలాఢ్యులమై ఉన్నాము. ఈ మాట మీద మనం విశ్వాసం ఉంచాలి. మనము పరాక్రమము గల బలాఢ్యులుగా దేవుడు మనల్ని ఏర్పరచుకుని ఉన్నాడు. కనుకనే మరి గిద్యోను అంటున్నాడు, నా కుటుంబ మనష్షే గోత్రములలో ఎన్నిక లేనిదే, నా పితరుల కుటుంబములో నేను కనిష్ఠుడినై ఉన్నాను ఆయనతో చెప్పెను. అందుకు యెహోవా, అయినానేమి నేను నీకు తోడయుందును. ఈ రోజుల్లో దేవుడు మనకు కూడా తోడై ఉంటున్నాడు. మన జీవితాలలో దేవునికి ఇష్టము లేని కార్యములు ఒకవేళ భయంకరమైనటువంటి కోటలుగా కట్టబడుతూ వచ్చి ఉండవచ్చు. వాటిని మనము పడద్రోయడానికే దేవుడు మనలను ఏర్పరచుకుని ఉన్నాడు. శత్రు సమూహములన్నిటిని కూడా పడద్రోయడానికి, మరి అలనాడు యెరికో గోడలు ఏ విధముగా పడద్రోయబడ్డాయి, స్తుతి ఆయుధం మూలముగాని యెరికో గోడలన్నీ కూడా పడద్రోయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక నా ప్రియ దేవుని బిడలారా, దేవుడు మనకు తోడై ఉన్నాడు. మనము నిస్సందేహముగా దేవుని యందు విశ్వాసముంచి మన ఆధ్యాత్మిక జీవితాలను కొనసాగించడానికి ప్రభువు మనకు కృప చూపునుగాక. మరి ఇంకను ఈ అధ్యాయములో గిద్యోను ఏ విధముగా సూచనలను అడిగాడో ఆ సూచనలకు ఉండవలసిన మరి మన జీవితములో ఏ విధముగా వాటిని ఆత్మీయానుసారముగా మరి ఆత్మీయ దృష్టిలో వాటిని గమనించాలో మరి దేవుని వాక్యానుసారముగా మనం నేర్చుకోవడానికి ప్రభు మనందరికీ కృప చూపునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఆశీర్వదించబడిన మంచి సమయములో మరి గిద్యోనుతో ప్రభువా మీరు మాట్లాడిన విధముగా మా జీవితాలలో కూడా మీరు మాట్లాడుతూ మమ్మలను ధైర్యపరుస్తూ ఆదరిస్తూ ఉన్నందుకు స్తోత్రాలు. అవును తండ్రి, కడవరి దినాలలో మేము కూడా ప్రభువా మా శత్రువులను చూచి భయపడి దాగుకునే వారముగా ఉంటున్నాం. కానీ మీ దృష్టిలో మేము పరాక్రమము గల బలాఢ్యులమై ఉన్నాము తండ్రి. నిజముగా మా పట్ల ప్రభువా మీరు ఎంతో కనికరము చూపిస్తూ ఉన్నారు. మీరు మాకు తోడై ఉన్నందుకు స్తోత్రాలు. దేవా, మీరు మా పక్షమున ఉండగా మాకు విరోధి ఎవడు ప్రభువా? మమ్మలను కనికరించి దేవా మీ సన్నిధిలో పాలు పొందే ప్రతి బిడ్డను కూడా ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ప్రతి కుటుంబములో ప్రభువా అవసరతలన్నిటిని కూడా మీరు తీర్చమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఆధ్యాత్మిక జీవితములో ఆత్మీయ సత్యములను వింటూ మరి ప్రభు రాకడకు సిద్ధపడగలరని మనవి చేస్తూ ఉన్నాము. ప్రభువు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. Praise the Lord.